హలో నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ప్రజెంట్ అయితే ట్రిప్ వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సో ఈ ఈ వీడియోస్కి ఎక్కువగా వ్యూస్ రావట్లేదు, జనాలు ఎవరు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనుకుంటాను. కానీ ఇంకొక టూ వీడియోస్ వరకు భరించాల్సిందే, ఏమీ చేయలేము. ఎందుకంటే ఆల్రెడీ షూట్ చేసినవి ఉన్నాయన్నమాట. సో ఇంకొక టూ వీడియోస్ అయిపోయినాక అప్పటి నుంచి నేను మళ్ళీ రెగ్యులర్గా డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తాను. ఒక వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది, దాన్ని షూట్ చేయడం, ఎడిట్ చేయడం అంతా. సో అంతా చేసి దానికి మంచి వ్యూస్ వస్తే ఆ కష్టం అంతా మర్చిపోతాము. కానీ వ్యూస్ రాకపోతే కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంటుంది. బట్ పర్లేదు, తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా నేనైతే ఆపను, వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఎప్పటికైనా మన వీడియోస్ వైరల్ అవ్వకపోవా, మనం సక్సెస్ అవ్వకపోమా అని ఒక చిన్న హోప్ అనమాట. ఎప్పటికైనా అవుతుంది అన్న ఫీలింగ్తో కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
Hello, good evening from Gokarna. Afternoon three o'clock ఆ టైంకి అయితే గోకర్ణ రీచ్ అయినాము. సో రీచ్ అయినాక ఫస్ట్ వెళ్ళి లంచ్ చేసేసి ఆ తర్వాత ఇక్కడ రూమ్స్కి అయితే వచ్చినాము. వచ్చి కొద్దిసేపు రెస్ట్ తీసుకొని ఒక వన్ అవర్ అట్లా నిద్రపోయి ఇప్పుడే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయినాం అనమాట. ఇప్పుడైతే ఫైవ్కి టెంపుల్ ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ అయితే ఇప్పుడు టెంపుల్ దర్శనంకి వెళ్ళాలి అని ఇంక ఇప్పుడే అందరం ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్కి వెళ్ళొచ్చినాక ఇంకా బీచెస్ ఉన్నాయి కదా గోకర్ణలో, బీచెస్ అన్నీ చూద్దాం అనుకుంటున్నాం. ఇంకా టుమారో మురుడేశ్వర్, ఇంకా ఆన్ the వేలో ఏవైనా ఇంకా కలిసి వస్తే జోగ్ ఫాల్స్ కానీ మూకాంబికా టెంపుల్ ఇటువంటివి అవైతే చూద్దాం అనుకుంటున్నాము. మేము తీసుకున్న రూమ్ అయితే చాలా బాగుంది. మేము తీసుకున్న రూమ్ అయితే ఇది, రండి లోపలికి వెళ్దాం. సో చాలా చిన్న రూమే అనమాట, టూ పర్సన్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒక బెడ్ ఇచ్చారు, పక్కన ఒక టేబుల్, ఇంకా ఇటు సైడ్ అయితే ఒక విండో ఉంది, ఫ్యాన్, ఇంకా అదైతే వాష్రూమ్ అక్కడ. అండ్ ఆపోజిట్లో ఒక మిర్రర్ ఉంది, అక్కడ ఇంకొక టేబుల్ ఇచ్చారు. సో సర్ప్రైజింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే విండో ఓపెన్ చేస్తే ఇక్కడ చూడండి బీచ్ వ్యూ ఎంత బాగుంది కదా. విండో తీస్తేనే ఇట్లా బీచ్ కనిపిస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇట్లా పడుకొని కూడా ఇక్కడ ఎదురుగా బీచ్ని అయితే చూడొచ్చు. సో ఇది వచ్చేసి బీచ్ వ్యూ. నా ఫేస్ కనిపిస్తుందో లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు, అంత ఎండ ఉంది. యాక్చువల్గా టైం ఫైవ్ థర్టీ అయిందనమాట. ఎండ అయితే ఉంది కానీ విండో ఓపెన్ చేస్తే చల్ల గాలి వస్తుంది అసలు. ఆఫ్టర్నూన్ కూడా ఈ రూమ్లో మిగతా రూమ్స్ కొంచెం వేడిగానే ఉన్నాయి కానీ ఈ రూమ్ ఇటు సైడ్ బీచ్ వ్యూ ఉంది. సో ఈ రూమ్ అయితే చాలా చల్లగా ఉంది అసలు విండో తీస్తే. అయితే టెంపుల్కి వెళ్ళేసి వద్దాం అనుకుంటాం.
ఇది వచ్చేసి రూమ్ బయట నుంచి వ్యూ అనమాట. ఇవి చిన్న చిన్న కాటేజెస్ అన్నీ బీచ్ పక్కన ఉంటాయి కదా, సో అక్కడ ఉన్నవి మేమైతే తీసుకున్నాము. మేము మేక్ my ట్రిప్లో బుక్ చేసుకున్నాము వన్ డే ముందు. సో అందుకు ఛార్జెస్ అవి కలిపి మాకు ఎక్కువే పడింది. కానీ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి తీసుకుంటే కొంచెం తక్కువలోనే వస్తాయన్నమాట. ఇలా బీచ్ ఫేసింగ్లో లైన్గా చాలా కాటేజెస్ ఉన్నాయి. మేము తీసుకుంది బాబ్స్ బీచ్ హౌస్.
టెంపుల్ దగ్గరికి అయితే స్టార్ట్ అవుతున్నాము. టెంపుల్ దగ్గరే అనమాట, ఒక two three kilometre three kilometres ఉంటుంది రూమ్ దగ్గర నుంచి.
బీచ్లో సన్సెట్ వ్యూ చాలా బాగుంటుంది కదా. సో మేము టెంపుల్కి వెళ్ళే ముందు వచ్చి ఇక్కడ కొద్దిసేపు సన్సెట్ చూసుకుంటూ ఆ అలల దగ్గర కొద్దిసేపు ఇక్కడ కూర్చొని ఆ తర్వాత మళ్ళీ అక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్ళాము.
టెంపుల్ నుంచి వస్తే సన్సెట్ చూడొచ్చు, సన్సెట్ చూడొచ్చు టెంపుల్ నుంచి.
మా హస్బెండ్ అయితే టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ బీచ్ దగ్గరకు వచ్చి సన్సెట్ చూస్తూ కూర్చుందాము అని అంటున్నాడు. కానీ మేము దర్శనం అయిపోయే లోపు కొంచెం టైం పట్టిందనమాట. లోపల కొంచెం జనాలు ఎక్కువే ఉన్నారు. సో అప్పటికి నైట్ అయితే అయిపోయింది. కానీ ఇక్కడ కరెక్ట్ సన్సెట్ టైము ఆ లైటింగ్కి ఏవైనా పిక్స్ అటువంటివి తీసుకున్నా చాలా బాగా వస్తాయి. సో ఆ తర్వాత మళ్ళీ మేము ఇక్కడ టెంపోలో టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అన్నీ చాలా చిన్న చిన్న రోడ్స్ ఉన్నాయన్నమాట, చాలా నేరోగా ఉన్నాయి.
ఓహో.
సో ఒక చోట అయితే వెహికల్ ఆపేసి అక్కడ నుంచి మనం లోపలికి నడుచుకుంటూ వెళ్ళాలి టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే.
బాగున్నాయి డ్రెస్సెస్.
సో కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలో ఇక్కడ చాలా షాపింగ్ అయితే ఉంది. అంటే మనకి పక్కనే బీచ్ కూడా ఉంటుందన్నమాట. సో బీచ్ వేరే అటువంటివన్నీ ఇక్కడ షాప్స్లో అయితే సేల్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా స్పైసెస్ ఇవే చాలా ఎక్కువగా ఉన్నాయి.
సేమ్ మన కూర్గులో దొరికేవి కూడా ఇవే కదా.
సో ఇటు సైడ్ అంతా మేము ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా కామన్గా కనిపించేవి ఇవే స్పైసెస్, డ్రై ఫ్రూట్స్, ఇంకా హల్వా ఇటువంటివి ఉంటాయి కదా, ఎక్కువగా ఇవే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కూర్గ్, చిక్మగళూరు మోస్ట్లీ నార్త్ కర్ణాటకలో ఎక్కువగా స్పైసెస్ పండిస్తూ ఉంటారు. సో ఇక్కడ మంచి క్వాలిటీవి చాలా ఫ్రెష్గా అయితే దొరుకుతూ ఉంటాయి. అక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అదే టెంపుల్. అండ్ టెంపుల్లోకి వెళ్ళడానికి డ్రెస్ కోడ్ అయితే ఉంటుంది. లేడీస్ అయితే ట్రెడిషనల్ డ్రెస్ వేసుకోవాలి అండ్ జెంట్స్ అయితే ఖచ్చితంగా పంచ వేసుకోవాలన్నమాట. మా హస్బెండ్కి అయితే నేను ఇంట్లోంచి తీసుకొచ్చినాను. అండ్ మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి లేదని ఇక్కడ పంచ అయితే కొంటున్నారు. ఇక్కడ మీరు చూస్తుంది అయితే టెంపుల్ ఎంట్రన్స్. కానీ మా హస్బెండ్ పక్కన సాక్షి గణపతి టెంపుల్ ఉంటుంది, ఫస్ట్ అక్కడికి వెళ్ళి వచ్చి ఆ తర్వాత ఇక్కడికి వెళ్దామన్నారనమాట. సో మెయిన్ టెంపుల్ నుంచి కొంచెం ఇలా రైట్ వెళ్ళి స్ట్రైట్ తీసుకుంటే వినాయకుడు టెంపుల్ ఉంటుంది. సో ఇదే సాక్షి గణపతి టెంపుల్ అనమాట. సో ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకొని మళ్ళీ అక్కడ నుంచి మేము మెయిన్ టెంపుల్కి అయితే వెళ్ళాం. టెంపుల్లో మాత్రం చాలా స్ట్రిక్ట్గా డ్రెస్ కోడ్ అయితే ఫాలో అవుతున్నారు. ఒకవేళ ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పంచ ఇవైతే తీసుకెళ్ళండి. చాలామంది లేడీస్ వెస్ట్రన్ వేర్ వేసుకున్న వాళ్ళనైతే టెంపుల్లోకి అలో చేయలేదన్నమాట, అక్కడే స్టాప్ చేసేసారు. గోకర్ణ టెంపుల్ హిస్టరీ గురించి చెప్పాలి అంటే మన భూమి మీద ఉన్న ఒకే ఒక ఆత్మలింగం అనమాట. అంటే ఓల్డ్ మూవీస్లో చూసింటారు, రావణాసురుడు స్నానానికి వెళ్తూ తన దగ్గర ఉన్న ఆత్మలింగాన్ని అది కింద పెట్టకూడదు అనమాట. సో అందుకు అక్కడ ఒక చిన్న పిల్లోడు ఉంటాడు, అక్కడ మారువేషంలో వినాయకుడు వచ్చింటాడు అనమాట. సో ఆ పిల్లోడికి నేను స్నానం చేసి వచ్చేంత వరకు ఈ లింగాన్ని పట్టుకో, కింద పెట్టొద్దు అని చెప్పి వెళ్తాడనమాట. ఆ పిల్లాడు జస్ట్ ఒక నేను మూడు సార్లు పిలుస్తాను, నువ్వు పలకకపోతే కింద పెట్టేస్తాను అని అంటాడనమాట. సో అట్లా మూడు సార్లు పిలిచినా రావణాసురుడు రాకపోయేసరికి దాన్ని అక్కడే కింద పెట్టేస్తాడనమాట. ఇప్పుడు మనం గోకర్ణ గర్భగుడిలో చూసేది ఆ లింగమే, ఆత్మలింగం. అండ్ అది భూమి మీద ఆత్మలింగం ఒకటే ఒకటి ఉంది, అది గోకర్ణలో ఉంది. అండ్ ఆ లింగం మీద కప్పిన క్లాత్ పక్కన ఇంకో ప్లేస్లో వెళ్ళి పడుతుంది, ఆ ప్లేసే మురుడేశ్వర్. ఇది వచ్చేసి ఏంటంటే దర్శనం అయిపోయినాక మేము పక్కనే ఉన్న బీచ్ దగ్గరికి అయితే వచ్చినాము. సో లైట్స్ అయితే ఏమీ లేవు, అందుకే మొత్తం అలా డార్క్గా ఉంది. ఇంకా పక్కనే స్నాక్స్ అయితే తినడానికి వచ్చినాము, మసాలా బొరుగులు అయితే తీసుకుంటున్నాము. ఆ మసాలా బొరుగులు పక్కన ఇవి కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింటే షూట్ చేసినాను, ఎందుకంటే ఈ పైనాపిల్స్ చాలా పెద్దగా ఉన్నాయి. ఇంత పెద్దగా ఉన్న పైనాపిల్స్ నేనైతే ఇప్పటివరకు చూడలేదు. నార్మల్గా ఉంటాయి కదా మనం బయట చూసేవి, అవి ఒక ఫోర్ కలిపితే ఈ సైజు ఉంటాయి అన్నమాట, అంత పెద్దగా ఉన్నాయి. దర్శనం అయిపోయినాక కొద్దిసేపు షాపింగ్ అవన్నీ చూసుకొని ఇంకా తినడానికి అయితే వచ్చినాము. సంతృప్తి వెజ్ రెస్టారెంట్ అనమాట. మిగతా వాళ్ళంతా వెజిటేబుల్ బిర్యానీ, గోబీ ఇలా చాలా ఆర్డర్ చేసినారు. నేనైతే లైట్గా ఉంటుందని ఓన్లీ జీరా రైస్ తిన్నాను.
లాస్ట్కి ముగ్గురం క్రీమే తీసుకున్నాం.
నా అంటే డి- ఇక్కడ డిజైన్స్ వేరు. అక్కది నాదే.
అది నాది ఒకటే.
ఆ, మీ ఇద్దరిది ఒకటి, నాది.
ఫస్ట్ ఇద్దరం పింక్ తీసుకున్నామా.
ఇక్కడ బీచెస్ చాలా ఉన్నాయి కదా, సో బీచ్ దగ్గర పెట్టుకొని పిక్స్ తీసుకోవడానికి బాగుంటుంది అని ముగ్గురం ఇక్కడ అయితే హ్యాట్స్ తీసుకున్నాము. ఇంకా మళ్ళీ రూమ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా కాటేజెస్ ఉన్నాయని చెప్పినాను కదా, ఇక్కడ నైట్ పార్టీస్ అట్లా జరుగుతున్నాయి. అండ్ ఎదురుగే బీచ్ ఉంది అన్నాను కదా, సో అందరం వెళ్ళి బీచ్ దగ్గర కొద్దిసేపు కూర్చున్నాము. కానీ లైట్స్ ఏవి లేవు కాబట్టి మొత్తం ఇట్లా డార్క్గా ఉంది. ఇంకా కొద్దిసేపు కూర్చొని నెక్స్ట్ డే గురించి ప్లాన్ చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ డే ఏవేవి చూడాలి ఎట్లా అని ప్లాన్ చేసుకొని ఇంకా తర్వాత మళ్ళీ ఈ రూమ్స్కి అయితే వెళ్ళిపోయినాము.
బాక్స్.
సో ఈ వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడి వరకు చూసినందుకు thank you so much. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Take care. Bye bye.